అవన్నీ ఇల్లీగల్ బెల్ట్ షాపులు. ఎక్కడైనా కూడా ఆ బెల్ట్ షాపులలో ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇల్లీగల్ పర్మిట్ రూములు నడుపుతున్నారు.
బెల్ట్ షాపుల్లో వాళ్ళు ఎక్కువ ఖరీదేసి అమ్ముతున్నారు అని నువ్వు అంటున్నావు. అసలు అది ప్రూవ్ చేయాలి కదా నువ్వు తీసుకొచ్చి. రెండోది, ఈయన వీడియోస్లో ఆయన చూపిస్తూ ఉంటారు యూరియా బస్తాల తరలింపు. ఆ తరలింపులో వీడియోలన్నీ కూడా మ్యాటర్ ఏదైతే మనకి టెక్స్ట్ చూపిస్తారో న్యూస్, అదంతా సాక్షి పేపర్లో వచ్చింది న్యూస్. సాక్షి పేపర్ని ఎవరైనా నమ్ముతారా? మీరు చూడండి ఆయన ప్రెస్ మీట్కి వెళ్ళి, సాక్షి కాదా ఆయన్ని గెలిపించింది నారాసుర రక్త చరిత్ర అని నమ్ముతారా సాక్షిని ఎవరైనా ఈరోజు? సాక్షి 100 రాస్తుంది. సాక్షి రాస్తే నేను బాధ్యులనా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అన్నాడు. మర్చిపోయారా? ఇతనే బాధ్యత వహించలేని ఒక పేపర్ కోసం ఆ పేపర్ క్లిప్పింగ్ని ఈరోజు ప్రెస్ మీట్లో వేసి యూరియాని కూడా బ్లాక్ మార్కెట్ చేసి అమ్ముకుంటున్నారు, జేబులు నింపుకుంటున్నారు అన్న ఒక చిత్రీకరణ సృష్టించాడు. మళ్ళీ నువ్వు నమ్మని పేపర్ గురించి నువ్వెందుకు ప్రచారం చేస్తున్నావు? అది కూడా చెప్పాలి కదా మాకు. ఎవరికి అర్థం కాదా? ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో సాక్షిలో రాస్తే నన్ను అడుగుతారేంటన్నావు. మరి ఈరోజు అదే సాక్షిని ఎందుకు నువ్వు ముందు పెట్టుకొస్తున్నావు? నువ్వు పెట్టుకోకుండా ఉండాల్సింది కదా. సాక్షి పేపర్ క్లిప్పింగ్ తప్ప ఈ బ్లాక్ మార్కెటింగ్ ఆఫ్ యూరియా అనేది ఎక్కడ జరగలేదు.